అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పుల్ల పుల్లటి నిమ్మకాయ పచ్చడి అండి. చాలా రకాలుగా చేస్తారు, ఇందులో ఒక రకం అండి. ఇదైతే చాలా ఈజీ అండి. Welcome back to Akshaya Patra. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 10 వరకు మంచి నిమ్మకాయలండి. 20 నిమ్మకాయలు తీసుకుంటే 10, లేకపోతే 10 తీసుకుంటే 5 అనమాట. 5 ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేయాలన్నమాట. 8 పీసెస్ అవుతాయండి. చూడండి, ఇలా మనం ఎప్పుడు మధ్యలో కోస్తాం కదా, దీన్ని నిలువుగా కోయాలి. కోస్తే 8 8 పీసెస్ కట్ చేసి గింజలు వస్తే తీసేయాలి. రాకపోయినా అందులో ఉన్నా మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వక్క చితికిపోతుంది అది తీస్తూ ఉన్న క్రమంలో. అందుకని అవి తీసి అన్ని బౌల్లో వేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత గల్లుప్పు ఉంటుంది కదా, లావు ఉప్పు అంటారు, దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక్క స్పూన్ వరకు పసుపు వేసి ఆ మిక్సీ పట్టిన ఉప్పు 2 స్పూన్లు వేయాలండి. 2, 2.5 స్పూన్లు పడుతుంది అంతే, ఎక్కువ పట్టదు. వేసి ఇలా కలపాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ కలపడం మాత్రం తడి చేయి ఉండొద్దు, స్పూన్ తడి ఉండొద్దు, మన బౌల్ కూడా తడి ఉండొద్దండి. కానీ ఇది ఎంత బాగుంటుందో అసలు. ఈ మిగిలిన ఈ పక్కన పెట్టుకున్న నిమ్మకాయలనే కదా, వాటిని రసం స్క్వీజ్ చేయాలి మనం. గింజ లేకుండా చేసుకుని ఆ రసాన్ని ఇందులో పోయాలి. ఇందులో పోసి మళ్ళీ చక్కగా కలపాలండి. ఒక 5 మినిట్స్ కలిపితే ఆ రసానికి ఉప్పు కరిగి ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అయిన తర్వాత దాన్ని మనం గాజు పాత్రలో కానీ పింగాణి పాత్రలో కానీ భద్రపరచుకోవాలండి. దాంట్లో ఏంటంటే కాస్త కింద ఉప్పు వేయాలి. ఆ జార్ మాత్రం పొడి పొడిగా ఉండాలండి. వీలైతే ముందు రోజే మనం శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి, అప్పుడు ఎక్కడ తేమ ఉండదన్నమాట. ఇవి వేసిన తర్వాత కొంచెం వక్కల్ని కిందికి నొక్కి పెట్టి మీద ఎంత ఒక పావు స్పూన్ వరకు వేసి పెట్టాలి ఉప్పు. వేసిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత, ఆ రోజు కాదు, 3 to 4 days తర్వాత మనం పోపు చేసుకోవాలండి. ఎంత కొంచెం కొంచెమే తీసుకోవాలి. ఆ పోపుకి కాసిన్ని వెల్లుల్లి మిక్సీ పట్టాలి, కాసిన్ని ఉట్టిగా ఉంచుకోవాలి. కొంచెం నూనె వేసి ఎండుమిర్చి వేసి పోపు దినుసులు వేసి ఈ కచ్చపచ్చగా వేసిన వెల్లుల్లి వేసి అందులో కాస్త కరివేపాకు వేయాలండి. పసుపు వేసి ఇంగువ మాత్రం మనకి మస్ట్ అండి, దాంతోనే రుచి. ఆ వెల్లుల్లి మాడిపోకముందే ఇంకా ఏ బౌల్లో అయితే మనం కలపాలనుకుంటామో ఆ బౌల్లో ఎప్పటికప్పుడు చేసుకుంటాం కదా, కాసింత కాసింతనే చేసుకోవాలండి. ఇది ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుని కలపాలి. చల్లారిన తర్వాత మనము ఈ 3 డేస్ అయిన పచ్చడి ఉంది కదా, కొంచెం తీసుకుని కొన్ని పీసెస్ కొంచెం జ్యూస్ అనమాట తీసి అందులో వేసి కలపాలండి. కలిపి కాస్త పప్పుల పొడి కానీ నువ్వుల పొడి కానీ ఏదైనా వేయొచ్చు, బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మనకి ఫీవర్ వచ్చినా ఇది తినొచ్చు, ప్రాబ్లం లేదు. వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది కదా ఇందులో, హెల్త్ కూడా చాలా మంచిది. అలా అని ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెం అనమాట. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. వేసుకుంటేనేమో ఎల్లో కలర్ అలాగే ఉంటుంది. బయట పెడితే ఏంటంటే పాడవదు కానీ కొంచెం రంగు మారుతుంది. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇచ్చాను, పక్క కొలతలు, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.